హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. మన అందరం వాడే ఇన్స్టాగ్రామ్ యాప్ ఎంత డబ్బు సంపాదిస్తుంది? ఇన్స్టాగ్రామ్ యజమానులు నెలకు ఎంత ఆదాయం పొందుతున్నారు? 2025లో వారు ఎంత సంపాదించబోతున్నారు? అలాగే మనం కూడా ఇన్స్టాగ్రామ్ ద్వారా ఎలా డబ్బు సంపాదించవచ్చు అన్నది తెలుసుకుందాం. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. పార్ట్ 1. ఇన్స్టాగ్రామ్ యజమానులు ఎవరు? ఇన్స్టాగ్రామ్ 2010లో ప్రారంభమైంది. 2012లో ఫేస్బుక్, ప్రస్తుతం మెటా, దానిని $1 బిలియన్కి కొనుగోలు చేసింది. ఇప్పటి నుంచి మెటా కంపెనీ ఇన్స్టాగ్రామ్ యజమానులు. పార్ట్ 2. ఇన్స్టాగ్రామ్ సంపాదన, రెవెన్యూ. 2024లో ఆదాయం సుమారు $66.9 బిలియన్, 5,55,270 కోట్లు రూపాయలు. 2025లో అంచనా $67, 75 బిలియన్, 5,56,100 కోట్లు రూపాయలు, 6,22,500 కోట్లు రూపాయలు. అంటే నెలకు 556 బిలియన్ డాలర్లు, 45,000 కోట్లు రూపాయలు, 50,000 కోట్లు రూపాయలు ఆదాయం వస్తుంది. ఈ ఆదాయం ఎక్కువగా ప్రకటనల, యాడ్స్ ద్వారా వస్తుంది. పార్ట్ 3. ఇన్స్టాగ్రామ్ యజమానుల మంత్లీ ఇన్కమ్. సగటున ప్రతి నెల 5-6 బిలియన్ సంపాదిస్తున్నారు. అంటే భారత రూపాయలలో దాదాపు 45,000 కోట్ల రూపాయలు వరకు. పార్ట్ 4. ఇన్స్టాగ్రామ్ ద్వారా మనం కూడా సంపాదించగల మార్గాలు. 1. బ్రాండ్ ప్రమోషన్, స్పాన్సర్షిప్స్. ఎక్కువ ఫాలోవర్లు ఉంటే కంపెనీలు డబ్బు ఇస్తాయి. 2. Affiliate marketing. Affiliate marketing, link ద్వారా కొనుగోళ్లు జరిగితే కమిషన్ వస్తుంది. 3. Content creator program, reels bonus, reels వీక్షణలపై డబ్బు వస్తుంది. 4. తమ ప్రోడక్ట్స్, సర్వీసులు అమ్మకం, కోర్సులు, డిజిటల్ ప్రోడక్ట్స్, ఆర్ట్ మొదలైనవి. 5. సబ్స్క్రిప్షన్ ఫ్యాన్ సపోర్ట్, ప్రత్యేక కంటెంట్ కోసం ఫాలోవర్లు డబ్బు చెల్లిస్తారు. కన్క్లూజన్, ముగింపు. అందుకే ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్ యజమానులు ప్రతి నెల లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. అది మనకు కూడా ఒక అవకాశం ఇస్తుంది. మంచి కంటెంట్ క్రియేట్ చేస్తే, ఫాలోవర్లు పెంచుకుంటే మనం కూడా ఇన్స్టాగ్రామ్ ద్వారా మంచి ఆదాయం పొందవచ్చు. కాబట్టి మీరు కూడా మీ టాలెంట్ని ఇన్స్టాగ్రామ్లో ప్రదర్శించి డబ్బు సంపాదించడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.